తెలిసిన విషయం అమ్మా, గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మన మహిళలకు అందరికీ కూడా సంక్షేమం పెద్దపీట వేస్తున్నారు. కాబట్టి గత ప్రభుత్వం ఎవ్వరు కూడా పట్టించుకోనిది ఇవాళ 1,00,000 మందితోటి ప్రోగ్రాం ఏర్పాటు చేసి మహిళలు నా సోదరులకు నేను ఏదైనా చేయాలని చెప్పేసి ఖచ్చితంగా కంకణం కట్టుకొని ఇందిరా సోనియమ్మ గారి యొక్క ఆదేశానుసారం గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మన మహిళలకు అందరికీ సంక్షేమం పీట అంటే 6 గ్యారెంటీల పథకంలో భాగంగా వడ్డీ లేని రుణాలు, అదేవిధంగా సిలిండర్ సబ్సిడీ, కరెంటు బిల్లు మాఫీ, అదేవిధంగా 2500 నా సోదరుమణులు ఇబ్బంది పడద్దు అని చెప్పేసి మగవాళ్ళకు కాకుండా ఫస్ట్ మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం రెండో ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలోనే ఫస్ట్ మనం దేశ స్థాయిలో కూడా అసలు నిర్ణయం తీసుకొని డైనమిక్ లీడర్ మన రేవంత్ రెడ్డి గారు నిజంగా మహిళలకు చేయడం రేవంత్ రెడ్డి గారికి గట్టిగా చెప్పండి. అదేవిధంగా మనం మన పావుల వడ్డీ మంజూరు చేసినందుకు, అదేవిధంగా కరెంట్ బిల్ సబ్సిడీ చేసినందుకు, మాఫీ చేసినందుకు, సిలిండర్ సబ్సిడీ చేసినందుకు, అదేవిధంగా ఇండ్లు లేని వారికి ఇండ్లు ప్రమాణ తమ్ముడు చెప్పినట్టు. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ పథకాలు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా అమలవుతాయని చెప్పేసి మనమందరం కోరుకుంటాం. ఇప్పుడు కూడా మన ప్రభుత్వానికి మేమందరం అండగా ఉంటామని చెప్పేసి మనం మన మహిళా సంఘాలందరూ కూడా ఏకధాటిగా మనం ఈ ప్రభుత్వంలో కూడా మనం మంచి రుణాలు పొంది మనందరికీ కూడా గ్రామ నాయకులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా మా మహిళా సంఘాల తరఫున, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా మా మంత్రివర్యులు సీతక్క గారికి కూడా ధన్యవాదాలు. మహిళా సంఘాలు సికింద్రాపూర్ భీమ్గల్ మండలం సికింద్రపూర్ గ్రామస్తులందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి వీళ్ళందరికీ కూడా ఈ మంత్రులందరికీ కూడా మా మహిళా సంఘాల తరఫున మా ఐకేం బృందం తరఫున ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
100 రోజులు అవుతుంది. 100 రోజులలో ఇచ్చిన హామీలలో మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ ఉచిత బస్సు, అలాగే 500కే సిలిండర్ అని చెప్పిండు, అవి అయినాయి. అలాగే మళ్ళీ 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ అని చెప్పిండు, అది కూడా అయింది. ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల ప్రమాద బీమా పథకం పెట్టిండు, అది కూడా అయింది. 100 రోజులలోనే ఇవన్నీ చేసిండు. ఇంతకన్నా ముందు ఉన్న ప్రభుత్వం ఏం చేయలేదు. మళ్ళీ అలాగే మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తుండ్రు. మొన్ననే పెద్ద మీటింగ్ అయింది, మన పక్కూరు నుంచి గోనుగోపులకించి పోయినరు. వీళ్ళు చెప్తారు మీకు సార్లు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తుండ్రు. కాబట్టి ఇది ప్రజా ప్రభుత్వం అందరూ లేని వాళ్ళకు కూడా మంచిగా కోరుకుంటారు. ఇంకా రానున్న రోజులు ఇంకా వేరే స్కీమ్ భూమి లేని వాళ్ళకు కూడా 12,000 ఇచ్చే పథకం కూడా వస్తుంది, ఉపాధి హామీ జాబ్ కార్డు ఉన్న వాళ్ళకి.
సరే, అర్థమైందమ్మా. అందరికీ నమస్కారం.